Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా BSNL కస్టమర్లకు ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. దేశ అతిపెద్ద ప్రభుత్వ రంగ దిగ్గజ టెలికాం సంస్థ అయిన BSNL ఇప్పటి వరకు మనకి టెలికాం సెక్టార్లో అనేక కొత్త ఆఫర్లను తీసుకొచ్చింది. ఇప్పుడు తాజాగా BSNL ఓటీటీని లాంచ్ చేసింది. ఓటీటీ ప్లాట్ఫామ్స్తో పాటు మనకి టీవీ లైవ్ ఛానల్స్, అలాగే ఫ్రీ ఓటీటీ సబ్స్క్రిప్షన్తో సరికొత్త ప్లాన్ లాంచ్ చేసింది. అతి తక్కువ చౌక ధరతో లాంగ్ వ్యాలిడిటీతో ఈ ప్లాన్ లాంచ్ చేసింది. మరి BSNL ఓటీటీ లవర్స్ కోసం తీసుకొచ్చిన ఆ ప్లాన్స్ ఏంటి, దీనివల్ల ఎలాంటి యూజర్స్కు ఎలాంటి బెనిఫిట్స్ కలగబోతున్నాయి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. వీడియోని చివరి వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది అందరూ తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇటీవల కాలంలో జనాలు ఎక్కువగా ఓటీటీ కంటెంట్ను చూసేందుకు ఇష్టపడుతున్నారు. ఇక సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసే వారి సంఖ్య కూడా బాగా తగ్గింది. కొత్త సినిమాలు కొన్ని వారాలకే ఓటీటీలో ప్రత్యక్షమవుతున్నాయి. ఇక కొత్త కొత్త వెబ్ సిరీస్లు, crime, suspense, thriller, action, romantic వంటి అనేక మూవీస్ ఇప్పుడు ఓటీటీలో ప్రత్యక్షమవుతున్నాయి. దీంతో ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకునే వారి సంఖ్య విపరీతంగా దేశవ్యాప్తంగా ఇప్పుడు ఓటీటీలకు విపరీతంగా డిమాండ్ పెరిగింది. దీంతో అన్ని టెలికాం సంస్థలు తన మొబైల్ రీఛార్జ్ ప్లాన్స్లో ఓటీటీ ప్లాన్స్ అయితే అందజేస్తుంది. తాజాగా BSNL తాజాగా BSNL కూడా ఇంటర్నెట్ టీవీ సెక్టార్లోకి ప్రవేశించింది. ఇక ఈ ఏడాది ఫిబ్రవరిలో BSNL ఓటీటీ కంటెంట్ అందించేందుకు, అలాగే లైవ్ టీవీ ఛానల్స్ అందించేందుకు బిఐటీవీని లాంచ్ చేసింది. ఇది టెస్టింగ్ ఫేజ్లో తొలుత ఫ్రీగా, ఇప్పుడు వీటి సబ్స్క్రిప్షన్ ప్లాన్స్ ప్రకటించింది తాజాగా BSNL. ఇక నూట యాభై ఒక్క రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే ఇరవై ఐదు ఓటీటీ ప్లాట్ఫామ్స్, నాలుగు వందల యాభై లైవ్ టీవీ ఛానల్స్ అందిస్తున్నట్లు తాజాగా BSNL ట్విట్టర్లో ట్వీట్ కూడా చేసింది. ఆల్ ఇన్ వన్ ఎంటర్టైన్మెంట్ పేరిట దీన్ని లాంచ్ చేసి ఇందులో Sony Liv, Sun Next, Zee five, E T V Win, Discovery, Fan Code, ఆహా వంటి మొత్తం ఇరవై ఐదు ఓటీటీలు ఉండనున్నాయి. ఇక అన్ని మొబైల్ సబ్స్క్రైబర్లకు ఇదే అందుబాటులో ఉంటుందని BSNL స్పష్టం చేసింది. అయితే ఇది ముప్పై రోజుల లాంగ్ వ్యాలిడిటీ ఉంటుందని టెలికాం టాక్ రిపోర్ట్ చేసింది. సో ఇది ఫ్రెండ్స్, తాజాగా B S N L company O T T subscription lovers కోసం తీసుకొచ్చిన BiTV ప్లాన్. మీరు మీ మొబైల్లో ఏ సిమ్ వాడతారు, అలాగే మీరు మీ ఇంట్లో ఏ డిష్ వాడతారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.